నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు చూడేస్తున్న ఈ బండి Volkswagen Polo Highline top model బండి, two thousand eighteen October manufacturing, November registration, two thousand thirty three వరకు మన దగ్గర టూ థౌసండ్ థర్టీ త్రీ వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కేవలం నలభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ ఏ పీసు మారలేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control A C, A B S, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. బానట్కి ఇప్పటివరకు పాన పాన పెట్టిరు సార్, పాన పెట్టిరు కానీ బానట్ అయితే ఒరిజినల్ ఉంది. షోరూమ్ బానటే. Right side apron original, right side chassis original. Front పొజిషన్లో ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. ఇంజన్ గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. Left side chassis okay, left side apron okay. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, ఆ కింద ఈ ఫిల్టర్ కింద ఉంటుంది, ఈసీఎం కింద. వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్ డీజిల్. ఈ టైర్ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది సార్, సియట్ కంపెనీ. ఈ టైర్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. వోక్స్ వ్యాగన్ బిల్ల లేదు వెనక వెనక అలాయ్ వీల్కు. డీజిల్ వైట్ కలర్ మాన్యువల్ బండి. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి సార్, కంపెనీ సీట్లే ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్. బండికి రియర్ ఏసీ కూడా వచ్చింది. మళ్ళీ ఒక్క పీస్ కూడా మారలేదు sir. Dickey door original, dickey door పానమెట్లే. Dicky glass original. Stepney కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. Volkswagen Polo T D I diesel engine, లీటర్కు ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఈ టైర్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. కేవలం నలభై నాలుగు మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Auto climate, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ టైర్ ఒక్కటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఇది వేరే కంపెనీ. మూడు టైర్లు మాత్రం ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. Volkswagen Polo Highline two thousand eighteen November registration, customer ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు. ఒకసారి నమస్తే, జయ శ్రీరామ్.